ఆ ఇల్లు ప్రశాంత నిలయం. కానీ ఆ ఇల్లు ఎప్పుడు ప్రశాంతంగా ఉండేది కాదు. అలాంటి ఇల్లు ఒకరోజు ప్రశాంతంగా మారిపోయింది. ఫ్రెండ్స్తో ఆఫీస్కి పోతున్నా భార్య ఏం కోప్పడుతుందో అని భయపడుతూ వచ్చి చెప్పాడు భర్త. కానీ ఆమె చిరునవ్వుతో పర్వాలేదండి, జాగ్రత్తగా వెళ్ళిరాండి అని చెప్తుంది. గోల చేస్తుందనుకున్న భార్య అంత సైలెంట్గా చెప్పడం అతడు ఆశ్చర్యపోతాడు. మార్కులు తక్కువ వచ్చాయి, అమ్మ ఏం కోప్పడుతుందని భయపడుకుంటూ కొడుకు వచ్చి అమ్మ మార్కులు తక్కువ వచ్చాయి అని చెప్తాడు. పర్వాలేదు నాన్న, ఈసారి కష్టపడి చదివి మంచి మార్కులు తెచ్చుకో, నువ్వు ప్రయత్నిస్తే సాధిస్తావు అని చెప్తుంది. కోప్పడని వాళ్ళ అమ్మని చూసి అబ్బాయి కూడా ఆశ్చర్యపోతాడు. ఆఫీసు నుంచి వస్తూ కారు యాక్సిడెంట్ చేస్తుంది కూతురు. అమ్మ ఏం కోప్పడుతుందో అని భయం భయంగా వచ్చి అమ్మ ఆఫీసు నుంచి రాగా కారుకు చిన్న యాక్సిడెంట్ అయింది అని చెప్తుంది. పర్వాలేదురా తల్లి, ఈసారి జాగ్రత్తగా నడుపు, కారు నడుపుతున్నప్పుడు ఎటు ఆలోచన లేకుండా జాగ్రత్తగా నడుపు, మరోసారి ఇలా జరగకుండా చూసుకో అని ప్రశాంతంగా చెప్తుంది. ఆ ఇంట్లో వాళ్ళకు అర్థం కాదు. ఎప్పుడు కోపడుతూ చెప్పే అమ్మ, గోలకు చేసే భార్య ప్రశాంతంగా ఉండడం వాళ్ళు జీర్ణించుకోలేకపోతారు. ఏం జరిగిందో వాళ్ళకు అర్థం కాదు. ఆ రోజు రాత్రి వాళ్ళు ఎందుకింత ప్రశాంతంగా ఉన్నావు, ఏమి కోపడడం లేదు, అరవడం లేదు, ఏంటి అని అడుగుతారు. అప్పుడు ఆమె నవ్వి నాకేమీ కాలేదు, నేను బాగానే ఉన్నాను అని చెప్తుంది. ఇంత ప్రశాంతంగా ఉంటున్నా దేనికి రియాక్ట్ కావడం లేదు కదా అంటారు. చాలా సంవత్సరాల తర్వాత ఎవరి జీవితాలకు వారే బాధ్యులని తెలుసుకున్నాను. నీ మీ సమస్యలన్నీ నా భుజాల మీద వేసుకొని నేను గోల చేసినంత మాత్రాన మీ సమస్యలు తీరవు, నా ప్రశాంతత కోల్పోవడం తప్ప. టెన్షన్ పడ్డంత మాత్రాన మీ జీవితాలు మారవు, నా ఆరోగ్యం పాడు చేసుకోవడం తప్ప. అందుకని ఎవరి జీవితాలు వాళ్ళై, మంచైనా చెడైనా మీ జీవితాలకు మీరే బాధ్యులు అని తెలుసుకున్నాను. మిమ్మల్ని ప్రేమిస్తాను, సలహా ఇస్తాను, సపోర్ట్ చేస్తాను, కానీ మీ జీవితాలలోకి తొంగి చూడను. మీ జీవితాలలో మంచైనా చెడైనా అది మీరే బాధ్యత వహించాలి అంటుంది. అప్పుడు అబ్బాయి అంటే మా గురించి పట్టించుకోవా అంటాడు. అప్పుడు ఆమె నవ్వుతూ, అది కాదు నాన్న, మిమ్మల్ని ప్రేమిస్తాను, మీకు సపోర్ట్ చేస్తాను, సలహాలు ఇస్తాను, కానీ మీ జీవితాల్లోకి తొంగి చూడను. మీ జీవితాలను మీరే బాగు చేసుకోవాలి. అది మంచైనా చెడైనా మీ జీవితాలకు మీరే బాధ్యత వహించాలి. మిమ్మల్ని ప్రేమిస్తాను కానీ కంట్రోల్ చేయను. మీ జీవితాలను మీరే తీర్చిదిద్దుకోవాలి, అప్పుడే మనం ప్రశాంతంగా ఉండగలుగుతాము అని చెప్తుంది. ఆ ప్రశాంతత తర్వాత ఆ ఇంట్లో చాలా మార్పు జరుగుతుంది. అమ్మ కోప్పడుతుందని భయాన కాకుండా తను ఇష్టపూర్వకంగా తను కష్టపడి చదువుతాడు.
కూతురు కూడా తన పనులన్నీ తనే చేసుకుంటుంది. కారు కూడా తనే దగ్గరుండి రిపేర్ చేయిస్తుంది. భర్త కూడా భార్య కోప్పడుతుందని కాకుండా అన్ని విషయాలను భార్యతో షేర్ చేసుకుంటాడు. ఆ ఇల్లు ఇప్పుడు ప్రశాంతంగా మారిపోతుంది. ఇప్పటి నుండి మనం కూడా ప్రశాంతంగా ఉండి ఇల్లు ప్రశాంతంగా ఉంచుదాం. మనం ఆవేశపడ్డంత మాత్రాన ఏవి మారవు. ఏది జరగాలో అది జరుగుతుంది. కాబట్టి ప్రశాంతంగా ఉండి ప్రశాంతంగా అందరికీ అన్నీ చెప్దాం.